హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Abhinava cooking channel. ఈరోజు మనం ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా, అలాగే వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడే బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. కేవలం ఇంట్లో ఉన్న వస్తువులతోనే తొందరగా ప్రిపేర్ చేసుకుని ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా red capsicum, onion, green capsicum, carrot సన్నగా చేసి పెట్టుకున్న కొత్తిమీరను తీసుకుందాం. ఇవే కాకుండా మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా ఇందులో వాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వలన మనకు తొందరగా కుక్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు goduma Pindini తీసుకుందాం. పిల్లలు వెజిటబుల్స్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మనం పిండిని జారుగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయడం వలన పిండి ఉండలు ఉండలుగా ఉంటుంది. అందువల్లనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ లిక్విడ్ లాగా కలుపుకోవాలి. మనకు పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ లూజ్గా అలాగని మరీ తిక్కుగా కాకుండా ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న దాన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పచ్చిశనగపప్పును కూడా వేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని బాగా ఆయిల్లో కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. మరొక్కసారి మిక్స్ చేసుకొని దీనిని ఒక 10 to 15 seconds పాటు వేయించుకోవాలి. మనం వెజిటబుల్స్ వేయించుకునేటప్పుడు పూర్తిగా కుక్ అవ్వకుండా జస్ట్ 15 సెకండ్స్ పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ను కూడా వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ బదులుగా మీరు సన్నగా పచ్చిమిర్చి కట్ చేసైనా వాడుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ goduma Pindilo మనం వేయించుకున్న వెజిటబుల్స్ మొత్తాన్ని వేసుకోవాలి. వెజిటబుల్స్ చల్లారనవసరం లేకుండా ఇందులో వేడివేడిగానే వేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుందాం. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీనిని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఈ రెసిపీ వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోవాలి.
ఈ విధంగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరియు పలుచగా ఉండడం వలన మనకు ప్యాన్ పైన వేసినప్పుడు విరిగిపోతాయి. ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ కొంచెం తిక్కుగానే వేసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ తినడానికి మనకు ఎటువంటి చట్నీలు కానీ కర్రీస్ కానీ అవసరం ఉండదు. దీనిని ఇలాగే తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నెమ్మదిగా రెండొక వైపుకి టర్న్ చేసుకుందాం. చూసారుగా, ఇక్కడ చూపించిన విధంగా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనకు వెజిటబుల్స్ కూడా మొత్తం ఈ విధంగా కుక్ అవ్వాలి. సేమ్ అన్నీ కూడా ఈ ప్రాసెస్లోనే కుక్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనం 10 మినిట్స్లోనే ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ ఏ చట్నీలు అవసరం లేదు కాబట్టి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మనం చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారుగా, ఈ వెజిటబుల్స్ మొత్తం కూడా మనం నములుతున్నప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.